ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
చిట్టిబాబు గారు, ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో సంచలనంగా మారిన jani master case, ఇది ఆషామాషి కేసు కాదండి, రేప్ కేసు. సో పలు సెక్షన్ల కింద 376, 323, 506 సెక్షన్ల కింద జానీ మాస్టర్ పై అసిస్టెంట్ కొరియోగ్రఫీ ఫిర్యాదు చేసింది రాయదుర్గం పిఎస్లో. అసలు ఏం జరిగింది, ఏంటండి అసలు?
ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందమ్మా. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే మీటూ ఇవి వచ్చి కేరళలో ఇది వచ్చినాక, అంతకు ముందు నుంచే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాడు నా చేయి పట్టుకున్నాడు, వాడు నన్ను కాలు లాగాడు, 10 ఏళ్ల క్రితం జరిగింది, కానీ అప్పుడు ధైర్యం లేదు, ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఏమి చట్టాలు మారినాయి? అప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, అప్పుడు చట్టాలు ఇయ్యే చట్టాలు, అప్పుడు లేని ధైర్యం ఇప్పుడు వచ్చింది. ఇవన్నీ ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే వాళ్ళకి కక్ష సాధింపుకు, వాళ్ళ మీద ఉన్న ఎవరి మీద ఉన్న దుబ్బు దిగులు తీర్చుకోవడానికి ఇలాంటివి వాడుతున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి 2019 నుంచి పనిచేస్తుంది. ఇవాళ 2024, 6 ఏళ్ళుగా ఉంది. ఇవాళ ఎప్పుడు ఎప్పుడు చేయబట్టుకున్నాడు, ఎప్పుడు తీసుకెళ్ళాడు, ఊనే ఒక ఆరోపణ, ఒక నింద బురద వేసేస్తే కడుక్కుని చావాలి మొగాడు, అలా తయారైంది. మొగాడిని ఊనే ఒక మాట ఆడపిల్ల అనగానే ఇమీడియట్గా సిగ్గు విడిచి చెప్పుతుందా ఒక ఆడపిల్ల ఇలాగ రేపు చేశాడని? కనుక ఆడపిల్ల చెప్పిందంటే అది నిజం, అది గోల్డెన్ ట్రూత్ అన్నట్టు మనం నమ్మేస్తాం, సమాజం నమ్మేస్తాం. అది అడ్వాంటేజ్గా తీసుకుని వీళ్ళు చేస్తారు. ఇప్పుడు డ్యాన్సర్, ఇప్పుడు అమ్మాయి నాకు పని ఇవ్వట్లేదు అని పని ఎవరు, పని వాళ్ళ రూల్ ఏమైనా ఉందా? నువ్వు 19 నుంచి పని చేస్తున్నావు కానీ నీ రూల్. డ్యాన్సర్స్ అనేవాళ్ళని ఒక డ్యాన్స్ మాస్టర్ ఏమన్నా ఫ్రంట్ రోలో పెట్టే డ్యాన్సర్స్ని పక్కా డ్యాన్సర్స్, హైటు గీటు పర్సనాలిటీ మూమెంట్స్ షార్ప్గా చేయగలిగిన వాళ్ళని ఫ్రంట్ రోలో పెట్టుకుంటారు, మిగతా వాళ్ళని వెనకాల రోలో పెడతారు. గతంలో నువ్వు ఫ్రంట్ రో డ్యాన్సర్ అయి ఉంటావు, ఇప్పుడు నీకు ఏజ్ ఇవ్వటం వల్ల కానీ మూమెంట్స్ షార్ప్నెస్ తగ్గటం వల్ల అవ్వచ్చు, పర్సనాలిటీ మారిపోవటం అవ్వచ్చు, నిన్ను ఫ్రంట్లో కాకుండా బ్యాక్లో పెడతారు. అది క్వైట్ బట్ న్యాచురల్. ఫ్రంట్లో నువ్వు నిన్ను పెట్టాలని రూలా నచ్చలేదు, మా ఈనాళ్ళు ఉన్న తీసుకుని నీకు మూమెంట్స్ తగ్గిపోవచ్చు, లేకపోతే నీకు లావ్ అవ్వచ్చు, లేదా ఇంకోటి పర్సనాలిటీ మారిపోయి ఉండొచ్చు, షార్ప్నెస్ మూమెంట్స్లో షార్ప్నెస్ తగ్గి ఉండొచ్చు. సో డ్యాన్స్ మాస్టర్కి, కెమెరామెన్కి, డైరెక్టర్లకి కలిపి ఉంటుంది ఆ షాట్. ఎప్పుడు కూడా ఏ షాట్ తీస్తున్నా ఫ్రంట్లో ఉండే డ్యాన్సర్స్ని, ఎందుకంటే ఒక I, audience యొక్క ఐ ఆ ఫ్రంట్లో డ్యాన్సర్స్ మీద పడుతుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ బ్యాక్లో ఆడే డ్యాన్సర్స్ మీద పడదు. వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా వీళ్ళు చల్తా. ఈ ఫ్రంట్లో ఉన్నవాళ్ళు పక్కాగా చేస్తేనే వాళ్ళ ముందున్న హీరో హీరోయిన్లు, వాళ్ళతో పాటు చేస్తున్న హీరోయిన్లు ఆ గ్రేస్ దొరుకుద్ది. వాళ్ళు ఫ్రంట్ రోలో ఉన్న వాళ్ళు తప్పుగా చేస్తూ ఉంటే కై డిస్టర్బ్ అవుద్ది ఆడియన్స్. అందుకని ఎప్పుడు కాన్సన్ట్రేషన్ ఆ ఫ్రంట్ రో డ్యాన్సర్స్ మీద కాన్సన్ట్రేషన్ ఉంది. దాని మీద మా గతంలో ఇచ్చాడు నీకు, ఇప్పుడు ఇవ్వట్లేదు, దానికి కారణాలు అనేక ఉండొచ్చు. అందుకని నాకు ఇప్పుడు డ్యాన్స్ ఇవ్వట్లేదు ఆయన. నువ్వు అంత బహత్తరమైన డ్యాన్సరు, అంత పక్కా డ్యాన్సరు అయితే జానీ మాస్టర్ ఒక్కరే డ్యాన్స్ మాస్టర్ కాదు కదా, ఇండస్ట్రీలో ఎంతోమంది ఉన్నారు కదా, మరి మిగతా వాళ్ళు ఇవ్వచ్చుగా నీకు.
మిగతా వాళ్ళ దగ్గర నువ్వు ఛాన్స్లు ఇవ్వచ్చుగా. ఒక మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా పనిచేసేదానివి, నీకు విలువ ఉంటుంది కదా. మిగతా వాళ్ళు ఇవ్వచ్చుగా. నువ్వు అంత పక్కా మాస్టర్ గొప్ప డాన్సర్ అయితే ఇస్తారు కదా, ఎందుకు ఇట్లా? నీ కెపాసిటీ, అది కెపాసిటీని బట్టి ఉంటా ఉంటుంది. నేను గతంలో గొప్పవాడిని, ఇప్పుడు నాకు హీరోల వేషాలు ఇవ్వమంటే ఇస్తారా చెప్పు? ఇప్పుడు గొప్ప చాలామంది సీనియర్స్ గతంలో హీరోలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పుడు ఆ క్యారెక్టర్ వేస్తున్నారు. వాళ్ళతో నేను అప్పుడు గొప్ప హీరోగా చేసాను, ఇప్పుడు నాకు హీరో ఇవ్వమంటే ఎవరు ఎందుకు ఎవరు? వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ పర్సనాలిటీ బట్టి తగినట్టు సెలెక్ట్ చేసుకుంటారు. జగపతి బాబు పెద్ద హీరో, బ్రహ్మాండమైన హీరో, ఒక వెలిగిన హీరో. మరి వాళ్ళ హీరో వేషాలు రావట్లేదని విలన్ వేషాలు వేస్తున్నాడు బ్రహ్మాండంగా, దాంట్లో సక్సెస్ అవుతున్నారు. సో అది నాకు హీరో వేషం ఇవ్వలేదు, నేను హీరో కానీ హిట్లు ఇచ్చాను, నాకు హీరోగా ఎందుకు బుక్ చేసుకోని అడిగితే ఎట్లా? అది ఆ అమ్మాయి అడగడంలో తప్పు, అర్థం లేదు అసలు. ఆ జానీ మాస్టర్ ఒక రికార్డు ఉన్నవాడు, వాడు ఈ 10 ఇంత ఒక నేషనల్ అవార్డు పొందినవాడు, అతనికి ఇంత చరిత్ర ఉంది. ఏనాడైనా ఇలాంటిది ఉందా? ఇవాళ కొత్తగా ఈ ఆరోపణ ఎందుకు వస్తుంది? రాజకీయం.
ఎవరు చేస్తుర్రు?
ఈ తెలుగుదేశం వీళ్ళు వైసీపీ వాళ్ళు. ఇక్కడ ఏముందంటే వైసీపీ కాంగ్రెస్ తెలుగు ఈ కూటమేమో వైసీపీ మీద వేస్తాను, విజయసాయి రెడ్డి అని, దువ్వాడ శ్రీనివాస్ అని, వాళ్ళ మీద లేనిపోయి అన్నీ ప్రూవ్ అవుతున్నాయి. ఒకటి ఆస్తి గొడవ, ఒకటి 70 కోట్లు అడిగి బ్లాక్మెయిల్ గొడవ బయటపడిపో తేలిపోతుంది. సో కౌంటర్ వాళ్ళు చేస్తున్నారు కనుక వీళ్ళు కౌంటరు, ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఈ రాజకీయం అంతా, దేశంలో రాజకీయం అంతా ఎలా తయారైపోయిందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకునే కార్యక్రమాలుగా దరిద్రంగా తయారైంది. ఈ బురదగా జల్లుకునే కార్యక్రమంలో భాగం తప్పితే ఇందులో ఏ వాస్తవం లేదు. లాజికల్గా ఆలోచిస్తే ఏ ఆధారం ఉంది?
మొన్నటి వరకేమో రాష్ట్రం లావణ్య ఎపిసోడ్, ఇప్పుడేమో జానీ మాస్టర్ ఎపిసోడ్.
ఎపిసోడ్ ఈ ఏంటో ఇదే పని పాట లేకుండా లాగుతున్నారు తప్పితే అక్కడ ఆ అమ్మాయి ఆ రోజు ఎందుకు అలా జరిగినప్పుడు నేను రేప్ చేశాను, రేపు చేసేస్తే రేపు అంత ఈజీగానా? ఎంతమంది ఉండి చేశారు రేపు? నేను ఒకడు రేపు చేయగలడా? ఒక ఆడపిల్లని అంగీకారం లేకుండా ఊరినే పిచ్చి మాటలు చెప్పి రేపు చేశాడు, నా చేయి పట్టుకుని లాగాడు, నా బెడ్రూమ్కి రమ్మన్నాడు. ఈ ఆధారాలు ఇవన్నీ సాక్ష్యాలు ఈ బెడ్రూమ్కి రమ్మన్నాడు అని ఎవడన్నా ఆడియో కానీ వీడియో కానీ ఉందా? లేదు. ఆ రోజు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం అన్నాడు, దానికి ఆధారాలు ఎక్కడ తేను అని అంటే ఆధారాలు తేనప్పుడు మూసుకుని కూర్చో. ఊరినే బురదలడం మొగాడి మీద ఒక ఆడది ఆ మాట అనేస్తే చెల్తా వెళ్ళిపోద్ది, మీడియాలోకి ఇచ్చేస్తుంది. ముందు బదనాం అవుతారు, ఆ తర్వాత కడుక్కోవాలి, ఆ బురద వీళ్ళు జలేస్తే కడుక్కోవాలి మొగాడి. ఇది ఎంత అధ్వానమైనది, ఏమాత్రం ఆధారం లేని ఆరోపణలు. ఏదో ఉన్న అక్కసుని తీర్చుకుంటానికి, ఇప్పుడు తనకి వేషాలు ఇవ్వట్లేదు కనుక అక్కసు తీర్చుకుంటానికి ఆయన బదనాం చేస్తాను అనే పద్ధతిలో తప్పితే ఇంకోటి లేదు అది.